భూరికార్డుల ప్రక్షాళన జరిగింది 2017-18 ఆ కాలంలో. భూరికార్డుల ప్రక్షాళన జరిగినప్పుడు కూడా చాలా ఇంకా సాదా బైనామా క్రమబద్దీకరణ జరగని విషయాలన్నీ ప్రభుత్వం దృష్టికి వచ్చాయి. 2020లో అప్పటి ప్రభుత్వం ధరణి చట్టాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ధరణి చట్టం పైన అసెంబ్లీలో చర్చ జరుగుతున్నప్పుడు కొంతమంది ప్రజాప్రతినిధులు కూడా ఈ సమస్య లేవనెత్తారు. ఇంకా చాలామంది సాదా బైనామా క్రమబద్దీకరణ చేయించుకోలేదు, వాళ్ళకి పట్టాలు లేవు, మళ్ళీ ఒకసారి అవకాశం కల్పించాలి అని ఒత్తిడి వస్తే మరొకసారి దరఖాస్తులు తీసుకోవడానికి అవకాశం వచ్చింది. 2020 అక్టోబర్ నవంబర్ నెలల్లో మళ్ళీ దరఖాస్తులకు ఆహ్వానం పలికితే 9,80,000 దరఖాస్తులు అప్పుడు వచ్చినాయి. వాటి ప్రక్రియ ప్రారంభం కాగానే ఈ అంశం పైన గౌరవ హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం దాఖలైంది, ఈ క్రమబద్ధీకరణ చేయడం తప్పు అని. ఎందుకు తప్పు అంటే రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తును ఆహ్వానించింది పాత ఆర్ఓఆర్ చట్టం కింద. 71లో వచ్చిన ఆర్ఓఆర్ చట్టం 2020 అక్టోబర్ వరకు అమల్లో ఉంది. పాత చట్టం కింద జీవో జారీ చేసి దరఖాస్తు తీసుకున్నారు, బాగానే ఉంది. కానీ దరఖాస్తుల స్వీకరణ కొనసాగుతున్నప్పుడే పాత చట్టం రద్దయింది, కొత్త ఆర్ఓఆర్ చట్టం ధరణి అమల్లోకి వచ్చింది. ధరణి చట్టంలో సాదా బైనామా క్రమబద్ధీకరణకి ఎక్కడా నిబంధనే లేదు. మరి ఏ చట్ట ప్రకారము ఏ రూల్ ప్రకారం క్రమబద్ధీకరణ చేస్తారు, ఇది తప్పు అని చెప్పి గౌరవ హైకోర్టు దృష్టికి వచ్చినప్పుడు ఈ సాదా బైనామా ప్రక్రియ పైన అప్పుడే గౌరవ హైకోర్టు స్టే విధించింది. 2020 నుంచి మొదలుకొని నిన్న మొన్నటి వరకు కూడా ఆ స్టే కొనసాగింది. ఎందుకంటే ప్రభుత్వం ధరణి చట్టాన్ని మార్చే ప్రయత్నం కానీ, అందులో ఈ కొత్తగా సాదా బైనామా సెక్షన్ పెట్టి ఆర్డినెన్స్ ద్వారానో చట్ట సవరణ ద్వారానో తెచ్చే ప్రయత్నం జరగకపోవటం వల్ల గత 5 సంవత్సరాలుగా సాదా బైనామా దరఖాస్తులన్నీ పెండింగ్లో పడిపోయినాయి. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం తెచ్చినప్పుడు భూభారతి చట్టంలో ప్రత్యేకంగా సెక్షన్ 6 సాదా బైనామా క్రమబద్ధీకి సంబంధించే ఉంటుంది. తర్వాత రూల్స్లో కూడా రూల్ 6 దీని గురించి మాట్లాడుతుంది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా చట్టం తెచ్చి సాదా బైనామా ఎట్లా చేయాలో నిబంధన ఉన్న నేపథ్యంలో పెండింగ్లో ఉన్న కేసుని కొట్టేవేయాలని, గౌరవ హైకోర్టు ఇచ్చిన స్టే ఎత్తివేయాలని చెప్పి ప్రభుత్వం హైకోర్టు దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత 2-3 సార్లు విచారణ జరిగింది. గౌరవ హైకోర్టు ఏం చెప్పిందంటే ఇప్పుడు నిబంధన కొత్తగా వచ్చింది కాబట్టి ఇంక ఈ కేసు చెల్లుబాటు కాదు, ఇన్ఫ్లక్చర్స్ అయిపోయింది అని చెప్పి కేసుని కొట్టివేయటం జరిగింది. ఇప్పుడు కేసు కొట్టివేశారు కాబట్టి స్టే కూడా ఎత్తేసినట్టు కింద లెక్క. అందుకే ప్రభుత్వం గౌరవ హైకోర్టు స్టే ఎత్తేసిన కొంతకాలం తర్వాత ఆర్ఓఆర్ భూభారతి చట్టంలో పేర్కొన్నట్టుగా సాదా బైనామా ప్రక్రియలని మళ్ళీ ప్రారంభించండి అని ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ప్రక్రియ మొదలవుతుంది. గ్రామ స్థాయిలో ఈ విచారణ జరగాలి, వాళ్ళకి క్రమబద్ధీకరణ జరగాలి. ఇది సాదా బైనామాల యొక్క చరిత్ర.